నమస్తే సార్, మేము AB7 news నుంచి వచ్చామండి.
నమస్తే. ఓకే,
మీరు ప్రస్తుత కాలంలో రాజకీయంగా rapakavaraprasad గారితో ఆయనతో అనుబంధం కలిగి ఉన్నారు. మీ అనుభవాలు, మీ వివరాలు కొంచెం చెప్తారని మా ఛానల్కి మీరు.
తప్పకుండా.
సార్.
నా పేరు ksnraju, Razole constituency. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఇక్కడ పనిచేస్తున్నాను.
సార్, మీరు రాజకీయంగా ప్రవేశించడానికి మీ వ్యక్తిగత కారణాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే మీకు మన పూర్వీకులు ఎవరైనా రాజకీయాల్లో ఉన్నారా?
రాజకీయంగా మా ఫ్యామిలీలో రాజకీయంగా ఎవరు లేరు.
సార్.
నేను అనుకోకుండా 2013లో రాజకీయంగా రావడం జరిగింది.
సార్.
ఆ రోజు నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేయడం జరిగింది.
సార్.
ఆ రోజు నుంచి ఇప్పటికీ కూడా రాజకీయంగా అలా ప్రయాణం చేస్తూ సాగిపోతుంది.
సార్. Okay sir. అంటే మీరు ముఖ్యంగా ఇప్పుడు అదే మనం ysjagan గారికి తద్వారాగా మన rapakavaraprasad గారికి ఆయనతో అనుబంధం కలిగి ఉన్నారు. రాజకీయ ప్రవేశానికి సంబంధించి కొంత కాలాన్ని మీరు చెప్పగలరా? ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఎప్పటి వరకు ఏం కంటిన్యూ అవుతున్నారు, ఎలా కంటిన్యూ అవుతున్నారు?
అంటే రాపాక గారితో మా అనుబంధం చెప్పాలంటే యాక్చువల్గా rapakavaraprasad గారు నేను రాజకీయంగా కానీ బయటికి రాకముందు నుంచి కూడా నేను ఆయన అభిమానిని.
సార్.
ఆయన రాజకీయంగా 2009లో పోటీ చేశారు. 2009లో పోటీ చేయక ముందు నుంచి కూడా rajolu నియోజకవర్గంలో ఆయన సుపరిచితుడు.
సార్.
ఏ వ్యక్తికి కష్టం వచ్చినా ఏదొచ్చినా ఒక నాయకత్వ లక్షణాలతో ఆయన ముందుకెళ్తున్నాడని ప్రజలు చెప్పుకునే విధానాన్ని బట్టి ఆయనతో నాకు స్వయంగా పరిచయం అన్నది 2015 వరకు నాకు ఆయనతో పరిచయం లేదు. కానీ పరిచయం లేకపోయినా సరే ఆయన నేను అభిమానిగా మనసులో ఆయన అంటే నాకు బాగా అభిమానం. అది 2015 తర్వాత ఆయనతో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ఏర్పడుతున్నప్పటి నుంచి ఆయనలో నాయకత్వ లక్షణాలు కానీ, ఆయన ఏదైనా ప్రజా సమస్య మీద స్పందించే విధానంలో కానీ ఆయనకి ఇంకా బిగ్ ఫ్యాన్ అయిపోయాము మేము అందరం కూడా.
ఓకే
ఎందుకంటే ఈ rajolu నియోజకవర్గంలో కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అభిమానించే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒకే ఒక్క నాయకుడు rapakavaraprasad ఈ rajolu కాన్స్టిట్యున్సీలో.
ఓకే ఓకే అండి.
ఇప్పుడు వరకు రాబోయే రోజుల్లో కూడా రాపాక వరప్రసాద్కి దీటైన నాయకుడిని నా వయసు రీత్యా నేను ఇప్పుడు వరకు చూడలేదు. రాబోయే రోజుల్లో కూడా ఆయన మంచి పొజిషన్కి వెళ్తాడని, ఆయన ద్వారా rajolu నియోజకవర్గ ప్రజలందరూ కూడా న్యాయాన్ని కానీ, ఏదైనా సమస్య వచ్చినప్పుడు పరిష్కరించే తీరు కానీ, నేనే కాదు మీరు ఎక్కడ rajolu నియోజకవర్గంలో ఎవరిని చేసినా స్వార్థం లేని నాయకుడు, నిస్వార్థమైన నాయకుడు, ప్రజల సంక్షేమం, ప్రజలకు ఏ సమస్య వచ్చినా సరే వెన్నంటి నిలబడే నాయకుడు rapakavaraprasad.
ఓకే అండి. మీలాంటి అభిమానులు అంటే రాజకీయ పరంగా వరప్రసాద్ గారు ఎంతమంది ఉంటారు ఈ నియోజకవర్గంలో?
రాజకీయ పరంగా నియోజకవర్గంలో చాలామంది అభిమానులు ఉంటారండి. ఎందుకంటే ఆయనకి డబ్బు సంపాదించాలనే విధానంతో రాజకీయానికి వచ్చిన మనిషి కాదు.
ఓకే అండి.
ప్రజలకి నిస్వార్థంగా ఏ రాజకీయ నాయకుడు చెప్పి మాట అయినా సరే నేను నిస్వార్థంగా ప్రజాసేవ చేయడానికే రాజకీయంలోకి వచ్చానని చెప్తాడు. కానీ మాటల వరకు కాకుండా చేతల్లో చూపించిన నాయకుడు మా rapakavaraprasad.
ఓకే అండి.
ఈ మాట నిస్వార్థమైన ప్రజాసేవకుడు అన్న దానికి నిలువటెద్దు అర్థం rapakavaraprasad.
వరప్రసాద్ గారు. అయితే మీ ఉద్దేశంలో ప్రజల్లో మరి ఆయన అంటే ఎటువంటి అభిమానం కలిగి ఉన్నారు ప్రస్తుత ప్రజలు? ఇప్పుడు సామాజిక వర్గాలు చాలా ఉన్నాయి.
ఓకే, అంటే మీ జనరల్గా చెప్పాలంటే రాష్ట్రంలో ఇప్పుడు జగన్ గారి హవా నడుస్తుంది.
ఓకే.
ఎందుకంటే అభివృద్ధి, సంక్షేమం సంపాలలో నడిపిస్తున్నటువంటి మన నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
ఆయన పరిపాలనలో ప్రజలందరూ కూడా సురక్షితంగా, సుభిక్షంగా ఉన్నారు. సంక్షేమ అభివృద్ధి కూడా దూసుకుపోతూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఆయన వెంట నడవడానికి ప్రతిపక్షాలు లేకపోతే ప్రతి నాయకుడికి కూడా విపక్షం విమర్శించే వాళ్ళు ఉంటారు, అది సొసైటీలో కామన్. కానీ ఎంతమంది ఎన్ని అవాకులు చవాకులు పేలినా సరే రాబోయే రోజులన్నీ జగన్మోహన్ రెడ్డి గారే, కాబోయే ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన వేవు ఒక విధంగా రాపాక వరప్రసాద్ మా కాన్స్టిట్యున్సీలో పూర్తిగా ఉంది. రాబోయే రోజుల్లో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 100% నెగ్గుతుంది. ఈ rajolu నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకుడు, మా క్యాండిడేట్ rapakavaraprasad గారు కూడా, ఆయనకి కూడా rajolu నియోజకవర్గంలో కులాలకు మతాలకు అతీతంగా సెపరేట్ ఓట్ బ్యాంక్ ఆయనకు ఉంది. ఆయన ఏ పార్టీలో ఉన్నా సరే న్యూట్రల్గా ఉన్న పర్సన్స్ ఆయన ఇష్టపడతారు. ఎందుకంటే వివాదరహితుడు ఆయన. ఒక మనిషిని ఎవరి మీద కూడా ఇబ్బంది పెట్టే విధంగా ఎదరికెళ్ళడం కానీ, లేకపోతే పగలు ప్రతీకారాలు తీర్చుకోవడం కానీ, లేకపోతే రాజకీయ కక్ష సాధింపు చర్యలు కానీ లేని వ్యక్తి rapakavaraprasad. దానివలన తెలియని ఓటు బ్యాంకు, పైకి కనిపించిన vote bank, under current vote bank ఆయనకి 100% ఆయన వెంట ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే ఏ సమస్య వచ్చినా అర్ధరాత్రి అయినా తలుపు కొడితే ఆ సమస్య మీద కూలంకుషంగా దాని మీద విని, ముందు నాయకుడికి పేషెన్స్ ఉండాలండి, ఓపిక ఉండాలి. ఒక సమస్య చెప్పడానికి వచ్చినప్పుడు ఆ సమస్యను ఎంతో ఓపికగా విని దాన్ని ఏ రకంగా పరిష్కరించాలో ఆ రకంగా మన వెంటే వచ్చి ఆ సమస్యను పరిష్కరించే నాయకుడు rapakavaraprasad. దాని గురించి 100% కూడా రాబోయే రోజుల్లో rajolu నియోజకవర్గంలో ఇక్కడ ఎమ్మెల్యేగా rapakavaraprasad గారు నెగ్గడం ఖాయం. అదేవిధంగా రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం.
అంటే మీరు చెప్పిన మాటలను బట్టి చూస్తుంటే జగన్ గారికి ఉన్నటువంటి కార్యక్రమాల్లో ఉన్నటువంటి బలం, ప్రజల్లో ఉన్నటువంటి బలం, ఇక్కడ rajolu నియోజకవర్గంలో rapakavaraprasad గారికి ఉన్నటువంటి బలం, ఈ రెండింటిని ఎదిరించి ఎవరు గెలవడం సాధ్యం కాదని మీ ఉద్దేశం.
అసాధ్యం అని చెప్తున్నాను.
Thank you.
Thank you.